M NEWS కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కాంట్రాక్టు కార్మికులు గత ఐదు రోజులుగా ఎనభై మంది కార్మికులు నిరవధిక సమ్మె చేస్తున్నారు. తమకు కనీస వేతనం ఇవ్వాలని, అలాగే తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, తమ న్యాయమైన డిమాండ్లు వైసీపీ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు తమ కళ్లకు నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన వ్యక్తం చేస్తూ తమ డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించే వరకు తమ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
సమ్మె ఐదో రోజు కొనసాగుతుంది. మరి రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మరి మా రాష్ట్ర నాయకులకి మొన్న చర్చలు పిలుపునిచ్చిన చర్చలు విఫలమైనాయి. మరి మా న్యాయమైన డిమాండ్, మేమేమో గొంతు గొంతెమ్మల కోరికలు ఏమో కోరట్లేదు. మా న్యాయమైన డిమాండ్ ఏంటంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మన్నాం, లేదా పర్మనెంట్ కూడా చేయమంటున్నాం. అవుట్సోర్సింగ్ అందరూ కూడా పర్మనెంట్ చేయాలి. మరి ఇవాళ మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కి మరి మరి విధులు బహిష్కరించి మరి ఈ రోజున ఈ సమ్మెలో ఉన్నాం. మరి కనీసం ప్రభుత్వం ఏం పట్టించుకుంటలేదు. మరి అలాగే పోటీ కార్మికులు కూడా మా పైన తీసుకురావడం జరుగుతుంది. ఇది ఇది మంచి పద్ధతి కాదు. అది ఏదో ఆ చిత్తశుద్ధి ఏదో ఉంటే ఈ కార్మికుల సమస్యలు తీర్చి ఈ సమస్యలే ఈ కార్మికుల సమస్యలే మరి ప్రభుత్వం తీర్తే అదేది విధుల్లోకి మేమే వెళ్తాం కదా. మరి మా సమస్యలు తీరితే ప్రజలకి మాకు కూడా బాగుంటుంది. త్వరగా మరి సమస్యలు తీర్చాలి. మరి పోటీ కార్మికులు కూడా రాకూడదు సోదరులారా. ఎందుకంటే ఇది మనకి మనకి తగోదాలు పెట్టే పనులు ఇవి. రాజకీయవేత్తలు ఎప్పుడు కూడా వాళ్ళు బాగుంటారు, కానీ మన పని మన పని వేతనం కూడా ఎప్పుడు పెరగదు, మన జీవితాలు ఇంతే. అందుకనే ఈ రోజు ఈ గంతలు నల్ల గంతలు కట్టాం. కారణం ఏంటంటే ఈ రోజుని ప్రభుత్వం గుడ్డు ప్రభుత్వంగా వ్యవహరిస్తుంది. అందుకనే మా కళ్ళు కూడా గంతలు కట్టుకొని ఈ ప్రభుత్వానికి మరి ఈ నిరసన తెలియపడుతున్నాం. మరి మా ఈ ప్రభుత్వం కానీ మా సమస్యలు పట్టించుకోకపోతే మరి పెద్ద ఎత్తున మరి ఇంకా ఉధృతం అవుతుంది. కాబట్టి ఈ సమస్యలన్నా పరిష్కరించాలి. ఏందో మా సమస్యలు కానీ పట్టించుకోకపోతే మాత్రం, సమస్యలన్నా పరిష్కరించకపోతే మాత్రం మరి రాష్ట్రం అంతా కూడా మరింత ఉధృతం అవుతుంది కాబట్టి అవుతుంది. మరి ఈ వేదిక విధంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.